Hi friends, welcome back to my channel. అద్దం ఏ దిక్కున పెడితే ధనాకర్షణ కలుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయకుంటే వెంటనే లైక్ చేయండి. గదిలో తూర్పు మూలన అద్దం పెడితే అందరి ఆరోగ్యం బాగుంటుంది. ఉత్తర దిక్కున కిటికీలు తలుపులు లేకపోతే ఉత్తరం వైపు పొడగాటి అద్దం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఉత్తరం కుబేర స్థానం కాబట్టి. ఇంట్లో ఆగ్నేయ మూలలో అద్దం పెడితే ఇల్లు అల్లకల్లోలం అవుతుంది. నైరుతి మూలలో అద్దం పెడితే ఇంటి పెద్దపై చెడు ప్రభావం ఉంటుంది. వాయువ్య మూలలో అద్దం పెడితే పరస్పరం గొడవలకు దారితీస్తుంది. పడమర మూలన అద్దం పెడితే ధన నష్టం కలుగుతుంది. వంటగదికి ఎదురుగా కూడా అద్దంని పెట్టుకోవచ్చు. గదిలో అద్దం ఎప్పుడు కూడా ఒక మూలన మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడే సంతోషంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి గది మధ్యలో అద్దం పెట్టకూడదు. నిద్ర లేవగానే అద్దం ఎదురుగా ఉండేలా గదిలో పెట్టకూడదు. నిద్ర లేవగానే నిద్రమత్తులో మనం నెగిటివ్ ఎనర్జీని కలిగి ఉంటాము. అందుకే అద్దాన్ని తూర్పు లేదా ఉత్తర దిశలో పెట్టుకోవాలి. మనం అద్దంలో చూస్తున్నప్పుడు మన ముఖము తూర్పు లేదా ఉత్తర దిశలో ఉండేలా చూసుకోవాలి. తూర్పు ఉత్తర దిశలో అద్దం పెట్టుకుంటే వాస్తు ప్రకారం సరి అయినది. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఆరోగ్యపరంగా ఆర్థికంగా బాగుంటుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.